హాయ్ అండి, ఇవాళ నేను ఉల్లిపాయలు కోడిగుడ్లు కూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నాలుగు గుడ్లు తీసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత నాలుగు కోడిగుడ్డు సైజు అంత ఉల్లిపాయలు తరిగి, రెండు పచ్చిమిరపకాయలు తరిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పొయ్యి మీద బాండి పెట్టుకొని సరిపడా నూనె వేసుకోవాలి. కొంచెం నూనె వేడెక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. వేసేసుకున్నాక సరిపడా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం కలదిప్పుకొని సిమ్లో పెట్టేసుకోవాలండి. పెద్ద మంట పెడితే అస్సలు బాగుండదు ఈ కూర. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసి చూద్దాం ఎట్టుందో. ఇప్పుడు చూద్దాం. చూసారా ఉల్లిపాయలు అలా మగ్గిపోయినాయి. అలా మగ్గిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలిపేసేసి కొంచెం నీళ్ళు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం కొంచెం గుడ్లుని బట్టి వేసుకోవాలి నీళ్ళు. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం అంతా ఉల్లిపాయలు అంతా అన్నీ సరిపోయలేదు చూసుకొని మనం అలా నాలుగు గుడ్లు పగలగొట్టి అలానే పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత కలబెట్టకూడదు, అట్టే మూత పెట్టేసేయాలి, సిమ్లో పెట్టేసుకోవాలి. అట్లనే మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకోవాలి. చూసారా ఎలా ఉడికిపోయినాయో. ఇప్పుడు వాటిని ఎంతవరకు ఉడికినాయో చూద్దాం. మనం గెంటితో నాలుగు భాగాలు దేని దానికి కట్ చేసేసి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని తిప్పేసుకోవాలి అట్లా జాగ్రత్తగా, గుడ్డు చెదిరిపోకుండా ఉంటుంది. కూర చాలా బాగుంటుందండి. ఈ విధానంలో మీరు చేసుకుని చూడండి. తర్వాత ఇలా తిప్పేసుకున్న తర్వాత అన్నీ లైట్గా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత మనం అన్నీ సరిపోయిన లేదు మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత గుడ్డు ఉడికిందో లేదో చూద్దాం. ఇప్పుడు మధ్యలో జన చూసారా ఉడికిపోయిందండి. అదిగో చూపిస్తున్నా కదా, చాకుతో కోసి అలా ఉడికిపోద్ది శుభ్రంగా. అదిగో లైట్గా ఉంది గుడ్డులో, కొంచెం మధ్యలో లైట్గా ఉంది. ఆ నీరు ఇనికిపోయేసరికి ఆ గుడ్డు కూడా ఉడికిపోతుందండి. చాలా బాగుంటుందండి కూర, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా. ఒకసారి నేను చెప్పిన విధానంలో ట్రై చేసి చూడండి. హాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి నచ్చితే.